ఆ అన్న లేడు మీ అందరికీ టెన్షన్ పెట్టాలని నేను చెప్తాను నేనే బాధపడుతున్నా అన్న కూడా అనొద్దు అంటే నానంట పెళ్లి నేను అంటే ఇష్టం అంట చచ్చిపోతాడంట మీ ఏమంటావ్ కేక కతలర్ చూను నీ ఏం చేశాక హ్ అనక ఇష్టమొంది ఇష్టమొనరని అనక కదల మార్స్ ఐ కిసాల ఇప్పుడు వీడియో ఆయనా నా ఫోన్ ఎందుకు

ఈరోజు వీడియో వచ్చేసేది అంటే మా టీంలో ఉన్న హర్ష ఆరికతో చాలా రోజుల నుంచి తప్పుగా బిహేవ్ చేసుకుంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ నువ్వు అంటే ఇష్టం అని చెప్పి ఈ మ్యాటర్ ఎవరికి చెప్పద్దని చెప్పి టార్చర్ చేస్తున్నా ఉంటా చెప్పు చెప్తే తెలుస్తుంది కదా ఏం కావాలి మరి ఎందుకు ఎట్లా ఉంటున్నావు నువ్వు లవ్ ఫెయిల్యూర్ లేకపోతే లవ్ ప్రాబ్లమా అంటే మన టీంలో లో ఉన్నాడు కదా అయితే ఒక టెన్ డేస్ నుంచి నన్ను చాలా సతాయిస్తున్నాను నేను లవ్ చేస్తున్నా నేను నేను లవ్ చేస్తున్నాను లేకపోతే నేను చచ్చిపోతా నాకు నువ్వు కావాలా మరి చెప్పచ్చు కదా ఇది ఎవరికి చెప్పాలన్నా ఇప్పుడు చెప్తే ఇప్పుడు నేను బ్యాడ్ అయిపోతా అన్న అంట అంటే నాకు నువ్వు అట్లా అనకు నాకు నీ మీద వేరే ఫీలింగ్స్ వస్తున్నాయి నువ్వు అంటే చాలా ఇష్టం నాకు అని చెప్పేసి అంటున్నావు నువ్వైతే ఇలా సైలెంట్ గా ఉంటే నువ్వే బాధపడకుండా అందరికి చెప్పి మ్యాటర్ మ్యాటర్ అయితే వీడియో తీస్తా ఎవరు ఎలాంటి వాళ్ళు తెలియాలి కదా అయితే వీడియో తీస్తా నువ్వైతే చెప్పని చెప్పా చూడ పైకి పోతుంది

చూసినావా <zat Christopher bands> <laughs>

ఒకటివన్నీ కొత్త కొత్త కథలు అన్న లేదు నేనే బాధపడుతున్నా కాదమ్మ నువ్వు ముందెందుకు చేసి ఇవన్నీ ఇప్పుడు నీకు మస్తు టెన్షన్ ఉంటాయి అన్న టెన్షన్ మళ్ళీ ఇవన్నీ అని చెప్పి నేనే సంజిస్తున్నా అట్లా కరెక్ట్ పద్ధతిగా ఆలసి అన్న కదా అని చెప్పి అన్న కూడా అనొద్దు అంటాయంట

తోనరు ఉండొద్దు ఆఫీస్ అయిపోకుండా ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవాలా లేదు బయట కూడలు ఇట్లానే అవుతుంటాయి మరి ఫీలింగ్స్ రావా నేను పోలే అన్నానే ఉన్నాను అదే కానీ మాట్లాడితే ఇప్పుడు ఏమో కెమెరా వద్దు అర్థమైందా ఇప్పుడు పెట్టనీ వీడియో నోట్లాట ఏటని అర్థం వేదా తెలుగులో అన్నాకి అన్న దగ్గ తీసుకోదర్ లక్ష సార్లు అచ్చారిక ఏదా నాపాది పరిషారు ఉంటా అన్నాకి నేను ఎందుకు ఎందుకు రోజుల నుంచి

వచ్చినాక మాట్లాడుతుండే రాదు కథ చెప్పావు ఏం చెప్పిన అప్పుడు రాయలెందు ఆడే చెప్తాడు అక్క మా అవునా చెప్పినావు నేనేం చేసినాకా ఇష్టం ఇష్టం అక్క అవునా కొట్టిన తిన ఇష్టం ఉంది అంటే ఇష్టం ఉందని చెప్తాను ఇష్టం చెప్పాలని చెయ్యి వెయ్యలేక నేను

తీసుకొచ్చినావు ఇప్పుడు నువ్వు ప్రాజెక్నికే తీసుకొచ్చావు కదా నేను చెప్పిందక్క నా గురించి ఏం చెప్పింది

చేలేస్తానంటే చెప్తా కమరే ని ఒక్కని తప్పేసానా ని ఒక్కని తప్పేసానా మెట్కో పరషాన్ బ్యూరాన్ మెట్కొన్ కల్పో అందరూ కాదా కా ని ఒక్కని తప్పేసానా ఎట్లాంటున్నాను ఎట్లాంటుంది చూడండి అందరూ ఇప్పుడు అక్కా రమేష్ ఆ ఒక్క

నిజంగా ప్రేమించేటోడు చేయను కాలేడు అయ్యాడు అలా ఏందో వాళ్ళు నాకేం కాదు ఆమె వచ్చి వస్తుంది ఒక్క నిమిషం ఇట్లా పట్టుకుంటే తప్ప ఏదో ఆమెకి ఇష్టం లేనప్పుడు ఎందుకు పోయి కూడా ఏ నువ్వు ఇంటి మేము ఇంట్లో పట్టుకుంటా బాబు ఇంతమంది వచ్చినా నిన్ను నువ్వు ఇష్టమని చెప్తా మీరు ఏమైతే ఏం చేసుకుంటా చేసుకో చంపిస్తావా ఇప్పుడు అక్కడ చెప్పి పట్టిస్తున్నావు నెక్స్ట్ ఓడ తీసుకొచ్చి చంపించే అంతే కదా చేసేది మీ ఆడోళ్ళు ఏం చేసినా ఏం కాదు మేము ఏమన్నా చేస్తే తప్పదు చెయ్య పో పిల్లలు పెట్టుకో ఎప్పుడు కూడా చెప్తున్నా పది మంది మూడు చెప్తా వంద మంది వచ్చిన ఇష్టం అందరూ ఇష్టం నాకు ఆమె ఇష్టం ఇష్టం

లేమేడక్క ఆమె కొడుతుంది ఆమె చెప్పుల మీద కొడుతుంది చెప్పులతో కొడుతుంది అయినా నన్నే అంటున్నావు అక్క నువ్వు నేను చెదురు కాలే ఎందుకేస్తాను అక్క నేను ఒకసారి అని అడిగినావు అక్క ఇప్పుడు నా పేరు ఆమె చేశాను కదా కొట్ట నించాం అక్క నేను కూడా వేసాను నేను ఇప్పుడే ఇప్పుడేసా అక్క కొట్టక్క కొట్టు చంపేస్తాను చంపేసా అక్క అదే మళ్ళీ చేయక్క చెయ్యక్క నేనైతే ఇప్పుడు నా పేరు ఖరాబ్ చేసింది కదా ఎందుకు అక్క ఆడపిల్లలు ఆడపిల్లని ఎట్లా నమ్ముతారు అక్క మీరు ఇప్పుడు అంటే ఆడపిల్లలు అంటే నమ్మేస్తారా ఆడపిల్లని

కథపడుతుంది అన్న ఇప్పుడు అన్న పరిశ్రమలు ఇంకా ప్రాబ్లమ్స్ తెచ్చి పెడుతు ఏదో ఒకటి ఏదో ఒకటి రోజు